నేను దమ్మక్క దిమ్మక్కనా పొద్దాక
ఎవరు
నువ్వేం చేస్తావు? 90 దాకా పోర్లో ఒక్కల అంటున్నా కాదురా.
ఓరా నైట్ కాదురా, ఆ పైన సరిపోతలేదు.
అక్కడ చూడవయ్యా,
వాళ్ళు ఏమంటారు, నాకు అన్నలైతే నీ భార్య అయితే పోతావా అక్కడికి?
పోయే వాళ్ళ ముగ్గురిని వాళ్ళ పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఏమున్నారా?
ఆ లింగాల మొక్కిరానుకో తొందర సంతరావతి నీ భార్య.
అవంతే. ఇక మనం పాలు చక్కెర పట్టుకొని పోదాం. నేను పాలు పోతా అంటాను, వాళ్ళు కానీ అడగాలి.
కడుగురి.
నేనే కడగన్నా అంతేనా?
నేను పాలు పోస్తా.
అమరసింగు రాజా అక్కడ ఒక్కనాడు ఊరు ఉండి ఊరు లేచిపోయింది, శివసింహనికుడు మిగిలిపోయింది. నాదా తొవ్వలో ఉన్న దేవుని తొక్కకుండా పోవద్దు, దారిలో ఉన్న దేవుని దాటకుండా పోవద్దు. ఏ పుట్టలో ఏ నాగచేతున్నాడు, ఎవరి మనసులో ఏమున్నది, భార్య భర్తలు చూడు. భార్య భర్తలైనా రామ, భార్య భర్తలైనా గుడి వేటికైనా రామ, వాళ్ళే వస్తారమ్మా రామ, వాళ్ళే వస్తారమ్మా రామ. భార్య భర్తలైనా సున్నాన గుల్లోనైనా రామ, వాళ్ళు శుద్ధి పెట్టినారే రామ, గంధాన గుల్లోనైనా రామ, గాలింప చేసినారే
రామ
భార్య భర్తలైనా రామ.
రామ
భార్య
భార్య కోనెత్తముని అయ్యా ఓ నాదా,
కొనే తమ్ముని కావయ్యా ఓ నాదా, వయ్యా కొనే తమ్ముని కావయ్యా ఓ నాదా,
కోనెత్తముని
జాలారి ఉన్నదమ్మా ఒబామా, నువ్వు కిర్రమర పచ్చినావా ఒబామా.
ఓ బామ, నా పిల్లవా
రామ రామ రామో రామ.
రామ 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 రామ.
అల్ల మునిగినవనుకో సంవత్సరం దాకా నీకు సూది గోలి, నీకు దగ్గు దమ్ము ఏడ్సు గనేరియా కరోనా నీకే రోగం రాదయ్యా. అయ్యో రామ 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 భార్య భర్తలైనా రామ.
రామ రామ.
ఇప్పుడు సున్నానే కొలు శుద్ధి చేసి గంధన కొల్లో గాలింప చేసిన వాళ్ళు కూలిపోయిన రాతిలింగాన్ని కుదిరించి కూర్చుండబెట్టిండు. పాలతోని అభిషేకము, నెయ్యితోని అభిషేకము, పూలతోని అర్చన రామ. మరి అప్పుడు రాజు అమరసింగు ఆతలు అమరావతినమ్మ నిండు మనసుతోనే భార్య భర్తలే. ఈశ్వర మహేశ్వర మొక్కు ఎడుతున్నావు.
చూస్తావు, దొంగ చూసినా చూస్తావు,
ఎలా నూరుతాను, ఎలా నూరుతలేవే?
ఏమో దొంగ చూసినా చూస్తావు.
ఉయ్య పడతానా?
నీకు ఇట్టే ఉండి వాటి లేకపోతే సపడేవో.
అరే ఇట్టంగా కక్క కింద దూరం వచ్చిందా? ఉయ్య పడతానా? పట్టు పట్టు.
మరి ఆనాడు భార్య భర్తలు ఒంట్లో ఉన్న అహంకారం వదిలిపెట్టినలో వాళ్ళ ఈశ్వరమయ్యేశ్వర కర్ణ కంఠమాల గంగాధర నీలకంఠ నిత్యానంద గౌరిలోల గౌరీ మనోర పార్వతి వల్లభ పరమేశ్వర భగవంతాన్ని దేవత పూజ చేసి చివరికి నీవేంటి గచ్చినము తండ్రి. ఇంకప్పుడు భార్య భర్తలో వాళ్ళు అందాల
గోపాల నీ చరితమే మల్లె మందార మకరందర సభరితమా.
అందాల
గోపాల నీ చరితమే మల్లె మందార మకరందర సభరితమా.
అరే ఇంద్రుడు చిల్లవాన
రమణ కురిపించగా
గోవిందుడు
కాపాడగా
అరే వెన్నయో పాలు పెరగోలాలించోయో
పల్పెరుగలాలించయా
కన్య వన్నెల మనసులో
పోయగా
నన్ను తిన్నవని అమ్మాడుగానే తిననోట
భ్రమణముల కొనియాడగా.
గోపాల
మనకు ఈ దేవుడు ఈ లింగం ఈ లింగం సంతానం ఇయ్యాల పిల్ల.
ఆ లింగం ఇస్తున్నాడు ఇప్పుడు.
ఇస్తానే ఆ లింగం ఇస్తే బండే సొరికలు లింగం బండే సొరికల సొరికి అడ్డం ఉన్నది, తలిపెట్టి ఉన్నది.
ఏ ఒకసారి చూడు ఎట్లుందో. అట్లనా?
ఆ లింగం సంతానం ఇయ్యాలి.
కరితల బ్రహ్మ నమో నమో కాలకందరా నమో నమో. కరితల బ్రహ్మ నమో నమో కాలకందరా నమో నమో. విట్టు విత్తరా విట్టు విత్తరా విట్టు విత్తరా నమో నమో బ్రహ్మ శారదా నమో నమో. సురాన దేవతరా సురాన దేవతరా సురాన దేవతరా నమో నమో సూది పూజించ నమో నమో. అందరి దేవతరా అందరి దేవతరా అందరి దేవతరా నమో నమో ఆత్మల నమో నమో. అప్పుడు వెనకనే మీ భార్య భర్తలు చూడు. అరే అమరసింగు రాజు అమరావతి ఏడు పొద్దులు చూడు, ఏడు మాపులైనా అమ్మ పూజలు చేస్తా ఉన్నారమ్మా రామ భార్యనే భర్తనైనా రామ
హరే భక్తులైనా రామ రామ.
మరి కానాడు భార్య భర్తలు పోయి ఎత్తని వాళ్ళ యొక్క కన్నీరు చూడు.
వాళ్ళ భార్య భర్తలుగా
వాళ్ళ కన్నీరు ఓ రామా. ఆ పంచరంగులు వండుకున్న పార్వతి పుట్టింది. మరి అప్పుడు పార్వతి అనుకున్నది, అరే అస్సలు కన్నీర పుచ్చగానికర నా భర్త పరమేశ్వరుని అడుగుతానా అని ఎండి కొండకు రాబట్టనా కొమ్మల పండున్నది ఉయ్యాలో,
కొరజవాళ్ళు
కొమ్మల పండున్నదే ఉయ్యాలో,
కొరజవాళ్ళు
రాయి మధ్య రుకుతే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది
ఉయ్యాల
పైల చాపున్నదే ఉయ్యాలో,
భక్తుదేవాళ్ళు నచ్చరా ఉయ్యాల
పైల చాపున్నదే ఉయ్యాలో,
నచ్చరా ఉయ్యాల
గాలి వేసి లాగుతే ఉయ్యాలో, గద్దె మీద
గడ్డ మీద పడుతుంది ఉయ్యాల
గుల్ల దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కుదేవా నచ్చనా ఉయ్యాలో,
దేవుడు అన్నడే ఉయ్యాల,
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, మా స్వామి మల్లయ్య ఉయ్యాలో,
ఉయ్యాల
దేవుడు అంటే దేవుడే ఉయ్యాల, మాతావే మల్లయ్య ఉయ్యాల,
అడిగినొక్క వారికే ఉయ్యాలో, ఆడపిల్లనిచ్చునే
ఆడపిల్లలు ఇచ్చునే ఉయ్యాల
అడవిలోక వారికే ఉయ్యాల, అడవిలో ఎక్కడే ఉయ్యాల,
కోరుకున్న వారికే ఉయ్యాలో, కొడుకులోడి కట్టునే
కొడుకులోడి కట్టునే ఉయ్యాల.
కోరుకున్న వారికే ఉయ్యాల, కొడుకులారి అక్కడే ఉయ్యాల,
దేవి పార్వతి ఉయ్యాలో, ఏడవస్త ఉన్నదే ఉయ్యాలో,
నా దేవే పార్వతే ఉయ్యాల, ఏడవంత ఉన్నదే ఉయ్యాల,
ఎండి కొండ వేడికే ఉయ్యాలో, తాను రానవచ్చరా ఉయ్యాలో.
ఎండుకొండ వేడికే ఉయ్యాల, తాను రాని వద్దనా ఉయ్యాల.
అక్కడికి వెళ్ళి భారతమ్మ వస్తాను. ఎండికొండ ఏకాశిరాత్రి గంగమ్మ శిరవణ గౌరమ్మ శంకర ఓ మైసాచి బండ చూసిన పరమాత్మ దగ్గర మరి గాలి దేవుడు గణపతి దూదేవ దుర్కిందేవ కిందేవ వానుదేవ నందన కుందన కుబేరుడు వాల్మీకి శనిదేవుడు గంగ యాగ్వాతుడు సూర్యుడు చంద్రుడు భస్మే గారి మాన్య సమయేసి కూర్చున్నారట. మరి ఇంతమంది దేవుడు ఉండగా భారతమ్మ వాళ్ళు ఎందుకు వస్తారు? బ్రహ్మ భక్తులు 11 కోట్లు, విష్ణు భక్తులు 11 కోట్లు, శంకర భక్తులు 11 కోట్లే, 33 దేవతలు ఉండగా భారతమ్మ ఆరు ఎందుకు వస్తానని పరమాత్ముడు కనిపెట్టిండైనా. ఎందుకు వచ్చినావే బామ్మ?
ఎందుకంటే బాబా ఏమి వచ్చినావా?
బామ్మ
బాబా మార్గ బాబా
ఆడిది వస్తుడా బామ్మ అపరాధిందారే
ఆది చూడా బాబా ఇందాలే
అట్ట సీరలేక బామను వచ్చిన తొలగరాయిక లేక బామాను
నువ్వు వచ్చినావా?
వచ్చిన సంగతి నాకు కూడా తెలుసు.
వాళ్ళు తెలుపా.
ఏ పార్వతి,
ఏందయ్యా?
మగవాళ్ళు వేరే మూల కచ్చింది, ఆడిది వచ్చలే అప్పుడు నిందే. 10 మంది మగవాళ్ళ కడుగు ఒక ఆడిది వద్దు, 10 మంది అర్ల కడుగు ఒక మొగోడు వద్దు, అపశకనం. ఎందుకు వచ్చుది ఈ సభకు?
నా ఇష్టం, నేను అత్తను అంటన్నా.
నీ ఇట్టం ఇంటికా పని చేస్తా ఈ 10 మంది నానే.
కానీ ఒక్క మాట, నేను ఆడ వన్నా
ఏం మాట ఎడవనే పంట వంటికి మోహన్ చెప్తావు.
ఓయ్యా, మీరు ఏ దేవతలు పిచ్చి దేవతలు ఏడవడతానే పంటారు ఏంది?
పార్వతి అని
గట్ల కాదయ్యా, నేను పంచనిగ్రల వండుకున్న కాడ నా ముత్యాల వంగు ముద్ద నడిచింది.
ఓ కొంగు దాడితే ఇక్కడ దాకా వచ్చినా పన్నాక సొల్లుదాకా వస్తాడు.
అవునయ్యా. ఏ కాదు, చీర మొత్తం నడిచింది, పరుపు అన్ని లంగ మొత్తం నడిచింది,
చీరే చీరే పరుపు లంగా, చీరే లంగా శిల్పకాంత రవి అన్ని నడిచినాయా?
ఓ
అన్ని నడిచినాయి.
చీర అంటే వెండుకోవచ్చు ఎండేసుకోవచ్చు, పరుపు పాడు అవతల వారేసిన అంటే పరుపు తడిసిన అంటే నువ్వు చెట్లలో జడిసినట్టుంది, పరుపులు ఇడిచినట్టున్నదే.
పారేసుడే పరుపులు అది నాదా? ఇది అచ్చగానికి రా బుచ్చగానికి నీరా. నువ్వు పరుపలే 3 గుడ్లోడా,
ఎన్ని గుడ్లుంటే నాకు ఎక్కడి అవి
2 నీకు 3, నీకు నొట్ట చిత్రకారులు ఒకటి, నొట్ట చిత్రికన్ను.
అంతేనటవా?
నువ్వు పరిపనయ్యావయ్యా ప్రాణనాథా, పరిపనయ్యావయ్యా ప్రాణనాథా, ఏమయ్యా ప్రాణనాథా ప్రాణనాథా, నువ్వు పరిపనయ్యావయ్యా ప్రాణనాథా.
పార్వత
అడుగో బాబా సమ్మక్క గడ్డలు వలిగినాయా?
ఒకసారి రెండు సార్లు నూపుతూ ఊగుతారు మొగోడు. ఇది టాటా కంపెనీ, పాత కంపెనీ కాదు. పార్వతమ్మ మాట పట్టుకున్న పరమాత్మ కుడి కంటి బసరు కాడికి అడిగి వేడి లోకం జీవలోకం మధ్యలోకం మానవలోకం బుద్ధి అని బుద్ధి అలా భూలోక నేర కనిపెట్టినాడా? బామా భూలోక నేర చూస్తే చూసినావా? అమరావతి నగరమైన రాజు అమరసింగురాజు. అమరసింగురాజు భార్య అటువంటి చూస్తాం అమరావతి. వాళ్ళ కోట్ల ఆస్తి, లక్ష డబ్బు, ఎండి బంగారం లేకుండా పార్థం ఇట్లా సంపద ఎట్ల భాగ్యం ధనకనక వస్త్రాలు దండి మేడలు ఉన్నాయి. ఏటి మీద ఎడ్ల మంది ఉంది, పాటి మీద బర్ల మంద ఉంది, ఎక్కే గుర్రాలు ఉన్నాయి, ఏదంత రాజ్యం ఉన్నది. మరి వాళ్ళ తోడబుట్టిన తమ్ముడు ధనసూర్య మహారాజు కొత్తరాడ పట్టణం ఉన్న నలుగురు భార్యల పెళ్లి చేసుకుని ఆయన కూడా సంతానం కాలే. మరి నాకు కాపాడి నా తమ్ముని కాపాడని భార్య భర్తలు బండ్లు కట్టుకుని సురగల్ల దేవతల గుళ్ళె పూజ చేసి తుతికి నా గుళ్ళె పూజ చేస్తారు నా భక్తులు నా భక్తురాలు. వాళ్ళ శోకమే పటమారి పూల వర్షం అయి కురిసి నీ చీరే నీ పరుపు నీ శిల్పకంత ముచ్చదడిసి
మరి వాళ్ళకు సంతానం ఉన్నదా లేదా?
ఉన్నాలే అంటే ఇత్తుంటే లేకపోతే ఇత్తుంటే లేకపోతే లేదు.
ఎట్లెట్లా ఇత్తింటో లేకపోతే లేదంటే గంగెట్టలు పూజ అచ్చగాళ్ళకు పుచ్చగాళ్ళకు కాళ్ళ గిళ్ళకి ఇత్తగాని గిళ్ళకి ఎందుకు ఇయ్యవు అంటానా?
అరే ఓ బిత్తిరిగా అందరూ ఒకరు చూస్తాం ఒకరు తిరుగుతాం, ఆడేవాడా చేస్తాడే. కొంతమంది మన్ను వేయాలి, కొంతమంది దుమ్ము వేయాలి, కొంతమంది రాళ్ళు కొట్టాలి, కొంతమంది భగవంతుని పాడుతోని పాలాభిషేకం చేయాలి, అర్చన చేయాలి. అట్లా అయితే భగవంతుని గుర్తుకొస్తాడు. ఎవరి దోమలు కుట్టకపోతే గట్ట ముట్టించురా.
అంతే.
దోమలు కుడతారు కాబట్టి మన బాధ వాళ్ళు ముట్టిస్తారు.
అయితే వాళ్ళు మన్ను వస్తే నీకు పూల వర్షం కుడుతుందా?
వాళ్ళు మన్ను వస్తే నాకు పూల వాసన గుర్తుంది.
ఎందుకంటే ఒక్క మాట ఇక్కడనే నిలవాడు, నువ్వు ఇన్నే నిలవాడు.
ఎందుకే నువ్వు మన్ను వస్తే పశానకొండ అయితే వాళ్ళు మన్ను వస్తే పూల వర్షం అయి గుర్తుంది. అట్లా నువ్వు వసురు కాదు, ఇప్పుడే వెళ్ళిపోయి సంతరం ఇచ్చేస్తా నువ్వు ఇంటికి పో.
నడు పోతగాని పో.
మరి పార్వతమ్మని పంచాయతీలో పంపించి పరమాత్మ ఇట్లా పోతే కాలు పట్టుకోక కైలాసం వస్తారా అని 80 ఏళ్ళ పెద్దవాడి సంవత్సరాలు సంకల గౌరమ్మని ఎత్తే గంగమ్మ నావపిల్లి నందిపిల్లి అయితేనే జీలగల్లవాడు గంటల ముగళ్ళకి రెండు సంగమయ్యా. మరి మోపెళ్ళ రుద్రాక్షలు మోపెళ్ళ జడల జడల సంద్ర చంద్రగా తాలు వావులు కనుక ఈ డోరు పెడతారా మరి? ఈ డోరు పెట్టి లోడు పెట్టుకుని
ఓ అయ్యా మీకైనా చెప్పేది
ఇట్లా పోతే కాలు పట్టుకో కైలాసం వస్తారా. 80 ఏళ్ళ పెద్ద మనిషి అవసరం ఎత్తి భూలోక నగరం వస్తారు శివసంగమయ్యా. హరినామ శరణి అయ్యని వాడు అడవిల పొరడై ఉందో హరినామ శరణి అయ్యని వాడు. దానాధరమంబు ఎయ్యని వెళ్ళు, దానాధరమంబు ఎయ్యని వెళ్ళు,
ఈ ఐదు
దానాధరమంబు ఎయ్యని వెళ్ళు.
నీ బాధ నీకే పోనీ.
ఆ కాశీ కౌలే కాళ్ళు రెండు మంట కాశీ కౌలే కాళ్ళు తిరుతా ప్రదాల చూడని కళ్ళు ఇవి రెండు జముల గుళ్ళు తిరుతా ప్రదాల చూడని కళ్ళు. శివ శివని బదిలించని వారికి చిత్తం నిడపైన ఎక్కడిది? అడి ప్రదేశం తిరిగే వారికి అర్థం విచారం లేనే లేదు. పెండల ఉండే పీఠకమునకు బెల్లం సగం ఎక్కడిది? పరలోకైన ఊర వందికి పరవనారు ఎక్కడిది? గాడిద సాటలు మారని వారికి గంగస్థానం లేనే లేదు.
లేనే లేదు.
సందు బొందులు తిరిగేదానికి సంసారం నీకెక్కడిది?
తిరిగేదానికి సంసారం జోలెక్కడి
పరాయి పురుషుల పోలిన పోటీకి పతివ్రతనం లేనే లేదు.
ఆవలగతి అది మనస వైకుంఠానికి తోవేది, ఆవలగతి అది మనస వైకుంఠానికి తోవేది. ఆ తిరుపతి తీరగమే నమో నమో. గరుడ గమన గజ పంకజనామ, గరుడ గమన గజ పంకజనామ, ఆలోకం సంగమయ్యా మూల కనకరారా.
సంగమయ్యా
ముందుకు దేవుడు దేవుడు రానే వచ్చరా, గనగన గంటలు వచ్చినా విష్ణు విల్పరా బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములయ్యా వాళ్ళు అన్నదమ్ములయ్యా. వారు మహిమతో చేసిన ఇవి మట్టి బొమ్మలేరా, మన ఈ మాయ జీవులేరా.
బ్రహ్మ
కొడుకులున్నారని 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 బిడ్డలున్నారని కొంత పురోవాకు మనస కొంత పురోవాకే యోను నచ్చి తోలిక పొంగ కొడుకులు రారంట, నీకు బిడ్డలు రారంట.
బిడ్డలున్నారని బిడ్డలున్నారని కొడుకులున్నారా బిడ్డలున్నారా కొంత మరవాకే మళ్ళా కొంత మరవాకే చేతోలుగా బాగా కొడుకురాని అంట మనకు బిడ్డలాడంట.
ఆ మేడలున్నాయని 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 మిట్టలున్నాయని కొంత పురోవాకు మనస కొంత పురోవాకే ఇచ్చిన దేవుడు తీసుకపోంగా మేడలు రావెంట, మనకు మిద్దెలు రావెంట.
మిద్దలున్నాయని మిద్దలున్నాయని మేడలోనే మిద్దలోనే కొంత మరవాకే మళ్ళా కొంత మరవాకే దేవుడు తీసుకపోగా మేడలాడంట మనకు బిడ్డలాడంట.
అలలలల పరమాత్మ భూలోక నగరం వచ్చి గుడి కాడ కన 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 గంట కొడుకు శంకు పట్టినాడు. దేవుడు తూర్పు గాలికి పెడతారా, పరమడ తాగుతున్నాడా, ఇక పరమడ గాలి పెడతారా, తూర్పు తాగుతున్నాడా. ఎవరమ్మా భక్తుల భవతీ భిక్షాంది కర్ర కర్ర మా దేవుడు
మరి ఎప్పుడు చూడు భార్య భర్త కనుక తపస్సు చేస్తూ ఉండనైనా గుడి ముందు కనకన కనకన గంట కొట్టి ఓమున శంకు పట్టినప్పుడు ఆ తల్లి చూడు కనుక తపస్సు భిన్నం చేసింది. ఏందయ్యా ఇక పూజ పట్టింది, ఇక పోరగాళ్ళు పుట్టరా మాకు? ఇక
ఎట్లా వన్నా పోరాలు కొడతారు.
ఇట్లా వాడినాక పోరాలు కొడతారా?
ఎంత కట్టపడాలిరా పోరగాళ్ళు కావాలంటే.
నీకు ఎరికనా బుద్ధి?
ఎరికే
వాళ్ళకి ఎరికే ఉన్నట్టు కదా
తిన్నాడు పన్నాడు వాడు.
అయ్యా గుట్ట ఎక్కిండే గుట్ట.
అయ్యా.
పప్పు మంచిగున్నా రెండు ఇద్దరు కొట్టిండు వాడు.
డెబ్బై తిన్నాడు దగ్గర నీళ్ళు అయ్యిండు.
పాపం ఎట్లా కొట్టిందని
ఏందయ్యా ఇక తిన్నోనికి నిద్ర ఎక్కువ, లేకుడు ఆకలి ఎక్కువ.
అవును బాబా, గిట్ల కూర కొడితే ఇంట్లో ఎలుకలుంటా ఇంట్లో.
గట్ల బిడ్డ చూడు.
ఓకే.
అరే నువ్వు ఎట్లయితే మనిషివే, ఏ లెక్క మనిషివే?
నువ్వు ఏ లెక్క మనిషివే? దొప్పుడు దొబ్బితే లింగం కాడ వాడతాను.
దొబ్బుడు దొబ్బితే నేను కడబడతాను.
అసలే నాది పెద్ద బొక్క.
అసలే నాదే పెద్ద
బొక్క ఎముక పెద్ద అంటనా?
బొక్క.
అట్లా కాదయ్యా, ఉల్లే పుయ్యబట్టుకుని లేచి గంటలు కొట్టినావా?
నీ గంటలు నేను ఎప్పుడు కొట్టిందే?
మరెవరు?
పట్టు మాత్రం ఇట్లా పప్పు తోటుకున్నా, వెనుక ఎన్నంటుకున్నా ముంగల కన్ను అంటుకున్నది. నా గంటలు కొట్టానా గుంటలు కొట్టాలే.
మరి ఎవరు కావచ్చయ్యా?
ఏమో నాకేమెరక.
అమ్మా
అమ్మా అమరావతి దేవి.
బయటికి వెళ్ళు.
వాడేవాడు చెప్పు, వాడెవ్వడే,
వాడు ఎవడే?
నాకేమ
వాడెవ్వడే, వాడు ఎస్సంటోడే?
వాడు ఏ చోటోడే? వాడి కోడలు మిండర్రా.
ఏ భోజుడికే మాటలు మంచిగా రాని. అరే అదనా ఆడదాని కుండాలే ఉండేదాని. నీ పేరు వానికి వెనక నేను 10 మందిలో పోతా, 10 మందిలోకి వస్తా.
రాజాక రాజాధిపతిని, దేశానికే దేశాధిపతిని.
రాజాక రాజ్యాధిపతిని, దేశానికి దేశాధిపతిని.
నేను పిచ్చకుంటున్నా.
నాటి పిచ్చ ఎవరు పిచ్చ?
మరి నాదా గుడి ముందే అత్తగాడు బుచ్చగాడు జోగి సన్నాసర దేశి పరదేశి లేదంటే కనుకనేమి లేవినంత వచ్చును అయ్యా, కాదంటే కరువెంత వచ్చును. పొద్దుగాల వచ్చిన సేపుచ్చగా నీళ్ళ గుట్ట రాదు. మా పెటీలు వచ్చిన సందకాల నీళ్ళ గుట్ట దింతలో నాకింత దానం చేసి సాగదోల్దమని ఆనాడు భార్య భర్తలు తమతో భిన్నము ఎసరా నానా.